కుట్టి అయితే సింహాద్రి వాళ్ళతో నేను ఇప్పుడు ఈ పెళ్లి చేసుకోను, మా జ్యోతమ్మ ఆ బాధలో ఉంటే నేను ఎలా పెళ్లి చేసుకుంటాను నాయన, వద్దని చెప్పే నాయన అని చెప్పి అంటుంది. అది విని సింహాద్రి పద్మమ్మ వాళ్ళిద్దరూ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. అదేంది బిడ్డ అలా అంటావు, నేను కానీ ఇప్పుడు అతనితో ఫోన్ చేసి ఇలాగని చెప్పాను అనుకో చెప్పు తీసి నా ముఖాన్ని కొడతాడు, ఇదేమైనా పెండ్లు అనుకుంటున్నావా, ఆ బొమ్మల ఆట అనుకుంటున్నావా, ఏం మాట్లాడుతున్నావు అని చెప్పి నన్ను తిడతాడు అని చెప్పి సింహాద్రి అంటాడు. అది విని కుట్టి అయితే నిన్నెందుకు తిట్టాలి నాన్న, నేనే ఫోన్ చేసి ఇప్పుడే మీతో మాకు పెళ్ళి ఇష్టం లేదని చెప్పి విశాల్ బాబుకి చెప్పేస్తానని చెప్పి ఫోన్ ఓపెన్ చేసి విశాల్ బాబుకి చేస్తూ ఉంటుంది.
చూపించు చూపించు అమ్మ చూపించు
చేస్తూ ఉండగా ఇంతలో సింహాద్రి అయితే చెయ్యి బిడ్డ చెయ్యు, ఎందుకు పెళ్ళి వద్దనుకుంటున్నారని అడిగారు అనుకో, అప్పుడు నా మా నాయన చచ్చిపోయాడు అని చెప్పు అని చెప్పి సింహాద్రి అంటాడు.
చూపించు.
ఆ మాటలు వినగానే కుట్టి అలాగే పద్మమ్మ వాళ్ళిద్దరూ ఒక్కసారిగా షాక్ అవుతారు. ఏంది నాయన అలా మాట్లాడతావు అని చెప్పి అంటే, అవును మరి మా నాయన సచ్చిండు, నా మాట మీద నేనే ఉన్నాను, మా నా మా నాయన సచ్చిండు కాబట్టే ఈ పెండ్లు చేసుకోలేదని చెప్పు అని చెప్పి ఇంట్లోనికి వెళ్ళి విషం తాగబోతూ ఉంటాడు. తాగబోతూ ఉంటే కుట్టి అలాగే పద్మమ్మ వాళ్ళిద్దరూ పరిగెత్తుకుంటూ వెళ్ళి నాయన ఆగు నాయన ఆగు ఆగయ్యా ఆగు అంటూ వాళ్ళిద్దరూ కూడా ఆపుతూ ఉంటారు. ఇక వాళ్ళ మాటకి అంతకీ సింహాద్రి వినకపోవడంతో కుట్టి అయితే ఆ బాటిల్ చేతిలో లాక్కొని విసిరేస్తుంది. విసిరేసి ఆగు నాయనా ఏం చేస్తున్నావు నువ్వు, ఎవరు ఏమీ ఇబ్బంది పెట్టని అవసరం లేదు, నేను ఈ పెండ్లు చేసుకుంటాను అని చెప్పి ఏడుస్తూ ఉంటుంది. అలా ఏడుస్తూ ఇలా అంటూ ఉంటుంది, నేను జ్యోతమ్మ జైలుకు వెళ్తుందన్న బాధలోనే ఉన్నాను కానీ మీరు బాధపడుతుంటే నేను ఎలా తట్టుకోగలను, అందుకే ఈ పెళ్ళి వద్దన్నాను, మీరు ఎందుకు బాధపడ్డం, నేను ఈ పెళ్లి చేసుకుంటాను, జ్యోతమ్మని ఆ శివయ్య చూసుకుంటాడు అని చెప్పి కుట్టి బాధపడుతూ సింహాద్రి వాళ్ళతో అంటుంది. ఇక ఆ మాట విని సింహాద్రి పద్మమ్మ అలా చూస్తూ ఉంటారు. ఇక కుట్టి అయితే సింహాద్రిని గట్టిగా హగ్ చేసుకొని ఇలా అంటూ ఉంటుంది, లేదు నాయన మీరంటే నాకు చాలా నాకు చాలా ఇష్టం నాయన, మీరు ఇలా చేయడం నాకు అసలు ఇష్టం లేదు, నాకు జ్యోతమ్మ కావాలి మీరు కావాలి, నాకు ఇద్దరు రెండు కళ్ళు లాంటి వాళ్ళు, అలాంటిది జ్యోతమ్మని వదులుకోలేను మిమ్మల్ని వదులుకోలేను, ఆ బాధలో ఏదో అలా అనేసాను అంతే తప్ప ఇంకేమీ కాదు నాయన, నువ్వు ఇంకెప్పుడు ఇలాంటి పనులు చెయ్యకు నాయన అని చెప్పి కుట్టి అయితే వాళ్ళ నాన్నని పట్టుకొని బాధపడుతూ ఉంటుంది. అది విని సింహాద్రి కూడా సరే బిడ్డ జరిగింది ఏదో జరిగింది, నువ్వు కూడా ఇలాంటి తప్పులు ఎప్పుడూ చేయకు, నువ్వు చేయని తప్పుకి నువ్వెందుకు శిక్ష అనుభవించాలి, ఇలాంటి పని నువ్వు కూడా ఎప్పుడూ చేయకు బిడ్డ అని చెప్పి సింహాద్రి కూడా కుట్టితో అంటూ ఉంటాడు. అలా వాళ్ళ ముగ్గురు కూడా బాధపడుతూ ఉంటారు. Thanks for watching friends, please subscribe our channel. Thank you.